కామారెడ్డి జిల్లా కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయం, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వెళ్లాలంటే దారిలో అన్ని సమస్యలే. కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యే కార్యాలయాలకు వెళ్లాలంటే సరైన రోడ్డు లేక, విద్యుత్ వెలుగులు, సీసీ కెమెరాలు లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే రోడ్లన్నీ గుంతలతో నీరు నిండి ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రధాన సమస్య రైల్వే గేటు. ఈ గేటు పడిందంటే దాదాపు 20 నిమిషాల నుండి 30 నిమిషాలు ఆగవలసిన పరిస్థితి నెలకొంది. తరచుగా రైల్వే గేట్ పడడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి అయిందంటే అటువైపు వెళ్లాలంటే ప్రజలు జంకుతున్నారు. వెంటనే అధికారులు సమస్యను తీర్చవలసిన అత్యవసరం ఉంది. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
కామారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి కొత్త బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వరకు వెళ్ళేటువంటి రోడ్ ఏదైతే ఉందో, ఈ అశోక్ నగర్ కాలనీకి సంబంధించి అశోక్ నగర్ కాలనీ నుంచి పోతా అంటే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆటోలు కట్టుకొని అక్కడ నుంచి ఒక ఆటో కిరాయికి తీసుకొని కలెక్టర్ని కలవాలని ఇంటెన్షన్లో ప్రజావాణి కార్యక్రమానికి పోయి అక్కడ కొద్దిసేపు వాళ్ళ పని ముగించుకొని రావడానికి కనీసం 300 నుంచి 500 రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రోడ్ పర్ఫెక్ట్ కనుక ఉంటే, ట్రాన్స్పోర్ట్ పర్ఫెక్ట్ కనుక ఉంటే ప్రజలకు ఇబ్బందులు కలగాయనేది ప్రధానంగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా అశోక్ నగర్ నుంచి ఇక్కడ మార్కెట్ రూట్ దాటిన తర్వాత రైల్వే ట్రాక్ వరకు అంత గుంతలు గుంతలు రోడ్ ఉంది. పోతే వాహనదారులు కింద పడి పోవాల్సిన పరిస్థితి ఉంది. మొన్న ఆ రోడ్డు సరిగా లేక రైల్వే ట్రాక్లో కూడా కారు ఇరుక్కున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ట్రైన్ వస్తే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ టైం అంతా వృధా అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు దృష్టి పెట్టాలి. దీని మీద దృష్టి పెట్టి ఈ గుంతలను పూడ్చి ఒక మంచి రోడ్డు కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి, తార్ రోడ్ వేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆ గుంతలు లేకుండా చూసి అట్లా అక్కడ వరకు లైట్లు కానీ, ఇప్పుడు అక్కడ రైల్వే ట్రాక్ దాటిన తర్వాత రైల్వే ట్రాక్ నుంచి కలెక్టరేట్ ఆఫీస్ వరకు కొంచెం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా, అట్లాగే లైట్స్ పెట్టాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ప్రజావాణికి జిల్లా మొత్తం చుట్టుపక్కల నుంచి వస్తారు కాబట్టి, దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి ప్రజావాణి కార్యక్రమం జరిగే రోజు అక్కడ కలెక్టర్ గారు చొరవ తీసుకొని మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు భోజన వసతి కల్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యే పోయే రోడ్డు, కలెక్టరు, తర్వాత ఎస్పీ, ఏ ఎస్ఐ అయినా సిఐలైనా అన్ని మండలాలు, మన కామారెడ్డి మండలాలు అన్ని మండలాలు పోయే రోడ్డు ఇది. పోలీసులు కూడా ఇటు కలెక్టర్ ఆఫీస్కి పోయేటోళ్ళు కూడా ఇదే రోడ్డు. వెహికల్స్ అయితే మొత్తం అన్ని తుక్కు అయిపోతున్నాయి. టూ వీలర్ అయినా పోవాలంటే కష్టం ఉన్నది. మంచిగా ఉన్న రోడ్డు ఖరాబ్ చేసిండు. ఇంకా అప్పుడు ఆ చైర్మన్ ఇచ్చేసి, ఆ చైర్మన్ మంచి ఏదో తుడ్పాలు చేసిండు కదా, అలా లేవట్టుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా వర్షం పడితే నీళ్ళు ఇట్లా టైర్లు మునుగుతాయి, కారు పోరాదు, ఏ బండి పోరాదు. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ రోడ్డుకి ఇదేనా? కలెక్టర్ ఆఫీసు, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే క్యాంపస్, తర్వాత ఎస్పీది, ఎస్పీ పోలీసులు, ఎస్ఐల కాడికి, సిఐల కాడికి ఇదే రోడ్డు మీద పోవాలి. ఏ పోలీసులైనా ఎవరైనా వాళ్ళకు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఘోరమే. అందరు వస్తారు, పోవాలి కదా. వాళ్ళ పరిస్థితి వాళ్ళ పని వాళ్ళ పనికి వాళ్ళు వస్తారు పోతారు, వాళ్ళ పని కూడా పోవాలి కదా. ఈ రోడ్డు మీద పోతారు. అట్లా పోదామన్నా కూడా అట్లా కూడా ఆ రోడ్డు చూస్తే పంచముఖాన రోడ్డు చూస్తే ఇంకా పరేషాని కాదు. ఈ రోడ్డు మంచిగా చేస్తే అంతే. ఇప్పుడు ఈ వర్షాకాలంకు వద్ద చిన్న వర్షం పడ్డా ఇప్పుడు ఇళ్ళకి పోవడం బంద్ లేదు, పోవడం లేదు, టైర్లు మునుగుతున్నాయి. ఆడ మస్జిద్ కాడ అయితే ఇంకా ఘోరం. ఇక ఆ మస్జిద్ కాడ అయితే మురుగు మోర్ల నీళ్ళు ఇట్లా వెళ్తాయి ఇట్లా. పోయి ఇది దగ్గర దగ్గర ఒక 7-8 నెలల నుంచి ఇదే పరిస్థితి ఉన్నది. ఆ సంవత్సరాల నుంచి కూడా అట్లే ఉన్నది. ఇదే కలెక్టర్ ఆఫీస్ ఎప్పుడైతే అయిందో అప్పటి నుంచి కూడా, ఎస్పీ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ అయిన నుంచి కూడా అదే పరిస్థితి.